Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఇంట్లోనే చాలా తేలికగా రుచికరమైన కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: రెండు కప్పుల తురిమిన కొబ్బరి తురుము కొబ్బరి తురుము తీసుకోవాలి. ఇది నేను పైన బ్లాక్గా ఉంటుంది కదా లేయర్, దాన్ని అంతా తీసేసాను. రెండు కప్పుల కొబ్బరి తురుము తీసుకోండి. అలా చిన్న బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్తో తీసేసుకోండి. అదేవిధంగా రెండు రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. రెండు కప్పుల కొబ్బరి తురుముకి రెండు ఒక కప్పు బెల్లం. అదే విధంగా ఒక ప్యాన్ తీసుకొని దానిలో నెయ్యి వేసి కొబ్బరి తురుముని అందులో వేసి మంచిగా వేడి చేయాలి, ఫ్రై చేసేసుకోవాలి కొబ్బరి తురుముని. మనకి కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పటి వరకు కొబ్బరి తురుముని వేడి చేస్తూ ఉండాలి. అలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. అదేవిధంగా మనకి పండగలకి, ప్రసాదాలకి చాలా తేలికగా లేదా సింపుల్గా చేసుకోవడానికి కూడా చాలా తేలికగా ఉంటుంది. తినడానికి అద్భుతంగా ఉంటుంది. రుచిలో చాలా బాగుంటుంది. మంచి ఐరన్ కూడా వస్తుంది. బెల్లం వేస్తున్నాం కదా. అదేవిధంగా మనము బెల్లాన్ని తీసుకొని ప్యాన్లో బెల్లంలో కొంచెం వాటర్ తీసేసుకోండి. ఒక three to four spoons water తీసేసుకొని బెల్లంని మరిగించండి. మనకు పాకం వచ్చే వరకు బెల్లాన్ని మరిగిస్తూ ఉండాలి. అందులోనే నేను చిటికెడంతా ఇలాచీ పౌడర్ తీసుకున్నాను. మంచి స్మెల్ వస్తుంది ఇలాచీ పౌడర్తో. అది బెల్లం అంతా కరిగే వరకు వేడి చేయండి. మరుగుతూ ఉండాలి. ఎక్కడ ఎలా అంటే మనకి తీగ పాకం వచ్చే వరకు వేడి చేయండి. అది ఎలా వస్తుందో చూద్దాము. ఇలా వాటర్లో వేయాలి. బెల్లం మరుగుతున్న బెల్లంని వాటర్లో వేస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి అలా ఉండలు కట్టే విధంగా రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి లడ్డూలు అనేవి విరిగిపోకుండా లేదా ఊడిపోకుండా వస్తాయి. ఆ విధంగా కావాలి. అప్పుడు అందులో మనకి బెల్లం తురుముకున్న బెల్లాన్ని సారీ తురుముకున్న కొబ్బరిని బెల్లంలో వేయాలి.
కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి బెల్లాన్ని. అందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దానిని పెనంని దించేసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. అంతే, మనకు ఎంతో రుచికరమైన కొబ్బరి లౌజులు లేదా బెల్లం లడ్డూలు రెడీ అయిపోయాయి. Thank you.